వేదనలో ఉన్నారంటే వారి కొరకు ప్రార్థన చేస్తాము, దేవునితో మాట్లాడుతాము. దేవుడి ఈ నాలుకనిచ్చింది దేవునితో మాట్లాడుటకే, దేవుని స్తుతించుట కొరకే. ఏ విధంగా అయితే దేవదూతలు నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్నారు, ఆ దేవదూతలకి పవర్ ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని స్తుతించడం ద్వారా. కానీ నీ నోటిలో లోకములోనికి లోకములో ఉన్న మాటలు నీలో ఉండటం వలన నీవు ఏమైపోతున్నావంటే నీ కుటుంబాన్ని కుప్పకూల్చేసుకుంటున్నావు. దేవుడు నీ నోటి మాటను రూఢిపరుస్తానంటున్నాడు. కానీ ఈ రోజున నీవు మాట్లాడే మాటలు నీ బిడ్డలను శపిస్తున్నావు. నువ్వు దీవించమని దేవుడు చెప్తే నువ్వు శపిస్తున్నావు. కారణం నీలో దేవుడు లేడు, నీలో సైతాను స్వభావం ఉంది. శాపగ్రస్తుడు ఎవరంటే సైతాను. వాడి మనుషులుగా మనం జీవిస్తున్నాం. అందుకనే నీలో ఏమి లేదు, నిత్యము దీవించాల్సింది పోయి, ఎవరైనా ఏమైనా సహాయం చేస్తే వాళ్ళు దీవించాల్సింది పోయి వాళ్ళను దూషణాడుతున్నారు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ మంచి చేసినా కృతజ్ఞత కలిగి ఉండమంటున్నాడు. ఆ కృతజ్ఞత చెప్పగలిగేది నీ నోరు మాత్రమే. నీ నోరు అదుపు పెట్టుకోలేకపోతే నీవు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, అది దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతించుము. అదిగో లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే మాట చెప్తున్నాడు, దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతిస్తే దీనితో దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతువు. అయితే నీవు ఏమని చెప్తున్నాడంటే, దీన్ని నువ్వు దేవుని స్తుతించాల్సింది పోయి మనుషులను శపిస్తున్నావంట. ఎంత క్లియర్ కట్గా దేవుడు చెప్తున్నాడు విను. ఈ నోరుని దేవుని స్తుతించాల్సిందే, నీ నోరు మంచి మార్గంలోకి వెళ్తుంది. నువ్వు ఒకరిని ద్వేషాన్ని పెట్టుకొని ఒకరిని ఏమవుతున్నావు, శపిస్తున్నావంట. అందుకే ఒక నోటి నుండి ఆశీర్వాద ఆశీర్వాద వచమును శాపవచనము బయలు వెళ్ళును. ఒక్కొక్క నోటి అంటే దేవుని మానవ శరీరంలో ఎవరి స్వరూపంలో చెక్కుకున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరి నోటిలో ఏముండాలి? ఆశీర్వాద వచనం ఉండాలి. కానీ ఏముంటుంది ఇక్కడ? పరిశుద్ధాత్మ శాపవచనం ఉంటుందంట. శాపాలు, బిడ్డలపైన శాపాలు, భర్త మీద శాపాలు, కుటుంబం పైన శాపాలు, తల్లిదండ్రుల మీద శాపాలు. ఒకరినొకరిని కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది, ఒకరినొకరు తిట్టుకునే పరిస్థితి. కుటుంబం అంతా ఆనందంగా అప్పుడు దాకానే ఉంటాం. తర్వాత ఒక్కసారి నాలుక మాట జారితే ఆ మాటకి ఆ వాదనలు మొదలవుతాయి. ఈరోజు దేవుని వాక్యం సెలవు, నువ్వు అలా ఉంటే నీ కుటుంబాన్ని కుప్పకూల్చుకుంటావు, నీ పరిస్థితి మారదేక. నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎంత దేవునికి మొరపెట్టినా ఆ ప్రార్థన ఆగిపోద్ది. ఎందుకంటే ఆ నోరిచ్చింది దేవుని స్తుతించాల్సింది పోయి లోకములో ఉన్న వాటిని ఆ నోట్లోకి తీసుకొస్తున్నాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు బహు యాకోబు ద్వారా మనకు నేర్పుతున్న మాట ఏంటంటే, ఒకప్పుడు యాకోబు కూడా దేవుని ద్వేషించినవాడు, తన అన్నను, తన సహోదరుని ద్వేషించినవాడు, తోలనాడినవాడు. కానీ ఈ యాకోబే కానీ శిష్యులను నమ్మాడు. కానీ ఆ యొక్క యేసు ప్రభు వారిని అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్య చేస్తారని ఏ మాత్రం నమ్మకం లేనివాడు. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే చనిపోయి ఆయన తిరిగి లేచినప్పుడు యాకోబు కూడా మారిపోయాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, మన జీవితాల్లో దేవుడు చేసే గొప్ప కార్యాలు ఏంటంటే, నీ నోటి ద్వారానే నువ్వు కార్యాలు జరిగించుకుంటావు. అందుకు సాదృశ్యంగా ఎవరున్నారంటే దానియేలు ఉన్నాడు. ఆయన నోటితో దేవుని స్తుతించగా సింహము బాగా ఆకలితో ఉన్న సింహాలు ఏమైపోయినాయి? నోర్లు మూసుకుపోయినాయి. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని స్తుతిస్తూ ఉంటంటే ఆ అగ్నిగుండములో అగ్నిగుండములో ఏం ఏం జరిగింది? ఏ మాత్రం కాలిపోలేదంట. ఏడింతల అగ్నిలో కాలిపోలేదు అంటే కారణము దేవుని స్తుతించేవారుగా ఉన్నారు. ఏలియా ప్రార్థన చేయగా ఆకాశము నుండి ఏం కురవబడింది? అగ్ని అగ్ని కురవబడింది. అంటే దేవుని మనం ప్రార్థన చేయటం ద్వారా మనకున్న సమస్యలు కానీ మనకున్న ఇబ్బందులు కానీ పోగొట్టుకోగలిగినది నీ నోటి నాలుకే. నీవు దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు నీ పక్కన దేవదూతలు ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే బూతు మాటలు మాట్లాడుతూ ఒకడి మీద ద్వేషాలు పెట్టుకుని అబద్ధ సాక్ష్యాలు, కొండెము లాంటి మనస్తత్వం కలిగిన వాడు ఉన్నప్పుడు నీ ముందు దేవదూతలు కాక దురాత్మలు ఉంటాయి అన్నమాట. అందుకే దురాత్మ సమూహమైన క్రియలు చేస్తూ ఉంటా. నీ క్రియ ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైన క్రియలాగా ఉండాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మన హెచ్చరిస్తుంది ఏంటంటే, ఇంతకాలం నువ్వు నాలుకతో ఏ పాపం చేశావో తెలియదు, ఎవరిని ఎన్ని మాటలన్నావో తెలియదు. ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడేయా, ఈ నాలుక ద్వారా నేను ఎంతమంది, ఈ నోటి మాట ద్వారా ఎంతమందిని బాధించావో, ఎంతమంది సూసైడ్ అన్నములు అయిపోయారో, నీవు బ్రతికించాల్సిన మనుషులను శపించడం మొదలుపెట్టావు, నీ భర్తను శపించడం మొదలుపెట్టావు, నీ తల్లిదండ్రులు శపించడం మొదలుపెట్టావు, నీ పిల్లలను, నీ కడుపును పుట్టి తొమ్మిది నెలలు మోసిన పిల్లలను కూడా శపిస్తున్నావు నువ్వు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు.
నువ్వు ప్రత్యేకించబడినవాడు. దేవుని కోసము నీ నాలుక ఉపయోగించు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని కోసమే ఉపయోగించు. నీ బిడ్డలను ఆశీర్వదించు. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళు సరిచేసి వాళ్ళని ప్రేమించు. వాళ్ళని ఏ విధంగా వాళ్ళని ఆశీర్వదించు, వాళ్ళకు నేర్పించు దేవుని మాటలు. వాళ్ళల్లో ఆశీర్వాదం, అప్పుడు నీ కుటుంబం, నీ పిల్లలు కూడా అభివృద్ధి అవుతారు. చదువుకోవట్లేదని ద్వేషించొద్దు. చదువు కాదు ముఖ్యము, దేవుని జ్ఞానం ముఖ్యము. చదివిద్దాము తర్వాత, ముందు దేవుని జ్ఞానము నేర్పు, నీ బిడ్డలకు నేర్పు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, అలా ఉండటానికి వీలు. యాకోబు దే దేవుని యొక్క కుటుంబంలోనే ఉన్నవాడు, కానీ దేవుని నమ్మల. కానీ దేవుని కుటుంబం ఎరగని వారు దేవుని నమ్మారు, కానీ ఎన్నో అద్భుతాలు చేశారు. ఆఖరికి ఒక్కసారి నమ్మి యాకోబు పత్రిక రాశాడన్నమాట. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు అలా ఉండటానికి వీల్లేదు. నీవు ప్రత్యేకించబడినవాడు. నీవు మంచి నీరు, ఒకరి దాహాన్ని తీర్చాలి తప్ప ఒకరిని చంపే ఉప్పు నీరుగా మారదు, కలుషితమైన నీరుగా మారద్దని దేవుడు చెప్తున్నాడు. నీ నోటి మాటలు మంచి రుచికరంగా ఉండాలి తప్ప ఎవరిని ఎన్నన్నా సరే నువ్వు మౌనంగా వారిని ప్రేమించడమే మొదలు పెట్టాలి. నీ ప్రేమ ఏ విధంగా తెలియపరచబడుతుందంటే నీ నోటి మాట ద్వారానే. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నోటి మాటతో ఈ రాత్రి నువ్వు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటావు, ఎంతోమందిని వేధించి ఉంటావు, బాధించి ఉంటావు. ఈ రాత్రి అయ్యా నన్ను క్షమించయ్యా, నా పరిస్థితిని నువ్వు మార్చయ్యా. ఈ నోటి ద్వారా నిన్ను స్తుతించాలి, ఈ నోటి ద్వారా నిన్ను ఘనపరచాలి, నీ నామానికి మహిమ రావాలని నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతావో ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం వచ్చి నీ నోటిలోనే పెట్టాడంట. నాకు ఆశీర్వాదం ఎందుకు రావట్లేదు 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 అంటే గల కారణము ఇదే. ఇక్కడ ఎంత అద్భుతమైన మాట రాశాడంటే, ఒక్క నోటి నుండియే ఆశీర్వాద వచనం వస్తుంది. నీవు ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదింపబడతారు. అంతటి భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఈ రాత్రి దేవుణ్ణి అడుగయ్యా, నీ హృదయాన్ని చాలా బాధ పెట్టానయ్యా, నా నోటి అనేక మంది మూగవాళ్ళు అయిపోయారు, కానీ నువ్వు నాకు నోరిచ్చి మాట్లాడటానికి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చావు. ఈ భాగ్యాన్ని నేను విస్మరించాను. లోకములో ఉన్న వాటిని ఆలోచించి అనేకుని దూషించి అనేక ఆత్మలు రక్షించాలి పోయి వాళ్ళందరినీ నాశనం చేశాను, కనుక నన్ను క్షమించాయని రాత్రి నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కన్నీటికి జవాబు వస్తుంది. నీవు ఏ బాధల్లో ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో, ఆనాడు యోబు కూడా తన అయిన వారు అందరూ హేళన చేసినప్పుడు, తన స్నేహితులే అవమానపరిచినప్పుడు యోబు కూడా ఏం చేశాడంటే శత్రువులైన వారిని కూడా ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు తన పూర్వ వైభవాన్ని వచ్చి రెండింతల ఆశీర్వాదం వచ్చిందంట. ఒకంతల ఆశీర్వాదం కాదు, రెండింతలుగా ఆశీర్వదించాడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ నోటిలో ఉన్న శక్తి నీకు తెలియదు, నీ నోటిలో ఉన్న బలం నీకు తెలియదు. నువ్వు స్తుతిస్తే, నువ్వు ఆరాధిస్తే సైతాను యొక్క పునాదులు కదిలిపోతాయి. పౌలు గారు ఏ విధంగా అయితే చెరసాల్లో దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆ చెరసాల పునాదులు కదిలిపోయినాయి, ఆ చెరసాలు ఆ యొక్క సంకెళ్ళు విడిపోయినాయి అంట. అలాంటి నోరుని, అంత పవర్ఫుల్ నోరు, నీవు ఏ సంఖ్యలతో సైతాను బంధిస్తున్నాడు, దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ సంకెళ్ళన్నీ తెంపబడతాయి. ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదామయ్యా, మా జీవితాలు మార్చని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.